జీవనాడు 64 సాహితీ ప్రతిభ కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత కార్యక్రమంలో నేటి కవిత శీర్షికన సిరికి స్వామినాయుడి ఆదివాసీ కవిత్వం శతర అనే కవితా సంపుటిని పరిచయం చేయబోతున్నాం. వ్యాఖ్యాత జీవన్. తెలుగు సాహితీ రంగంలో సుపరిచితులు శ్రీ సిరికి స్వామినాయుడు. గతంలో ఆయన మంటిదివ్వ, మట్టిరంగు బొమ్మలు అనే కవిత్వ సంపుటాలతో కవిలోకంలో తానేమిటో నిరూపించుకున్నాడు. ఇది ఆయన మూడో కవితా సంపుటి. కొండకోన మీద ఆదివాసీ పిల్లలకు విద్య జరుపుతున్న ఉపాధ్యాయుడైన అక్కడ తాను ప్రత్యక్షంగా చూసిన ఆదివాసీ జీవన వైవిధ్యాన్ని, ఇప్పుడు ఆ జీవన విధ్వంసాన్ని చిత్రిస్తున్న కవి ఈయన. ఆయనే ఇలా రాసుకున్నాడు: సుమారు 2 దశాబ్దాల నా ఈ అటవీ జీవితపు అలజడంతా నాలో సుళ్ళు తిరిగి తిరిగి చెమ్మగిలిన కళ్ళతో కన్నీరై మరిగి మరిగి నేను చూసిన వేదనల్ని, సంవేదనల్ని, దుఃఖపూరిత సందర్భాల్ని ఆయా జీవిత శకలాల్లోకి పరకాయ ప్రవేశం చేసి పుట్టెడు దుఃఖంతో ఒక్కొక్క పరి పట్టరాని ఆగ్రహంతో చెప్పేందుకు ప్రయత్నించాను. ప్రగతిని ఆహ్వానిస్తూనే ప్రగతి పేరుతో జరుగుతున్న పచ్చి దోపిడీని, నేను చూసిన కల్లోల జీవితాన్ని నాదైన గొంతులో నిజాయితీతో, నిబద్ధతతో అక్షరబద్ధం చేసే ప్రయత్నంలో ఇదిగో ఇలా శతర ఆదివాసీ కవితా సంపుటిగా మీ ముందుకు వస్తున్నాను అంటూ ఈ కవితా సంపుటి ఎందుకు తెచ్చాడో కూడా సిరికి స్వామినాయుడు ముందు మాటలోనే వివరించాడు. శతర అనేది ఆదివాసీల పండుగ చిహ్నం. తెల్లని వస్త్రం చుట్టి పైన గుబ్బి కింద జిబ్బి కట్టి మధ్యలో నెమలి పింఛాలు పెట్టి కొత్తల పండుగకు ఊరేగించిన వెదురుగల ఇది. పుస్తకం వంట మీద ఇదే చిత్రాన్ని ఆరిక గౌతమ్ అద్భుతంగా మలిచి మన ముందుంచాడు. ఈ సంపుటి ఆశాంతం ఆదివాసీ కవిత్వమేనని ముఖ చిత్రంలోనే ప్రస్ఫుటంగా తెలియజేశాడు స్వామినాయుడు. ఆదివాసీ జీవితాన్ని ఇన్నిన్ని కోణాల్లో చిత్రించిన సిరికి స్వామినాయుడు అభినందనీయుడు. ఇప్పుడు శతర ఆదివాసీ కవిత్వంలో కొన్ని కవితా ఖండికల్ని మీ ముందుంచుతున్నాం. వీటిని బట్టి కవిగా ఆయన ఏమిటో మీకే తెలుస్తుంది.
కవితా ఖండిక కొండగోగులు. వెలుగు నీళ్లతో తలారా తానమాడి కురులు విరబోసుకున్న కొందుపడుచులాగుంది లోవ ముఠాలోయ. పచ్చని పయ్యాడమాటున ఎత్తైన కొండలు, చేపిన పాలధారల్లా సెలేటి వాగులు, అడవి సిగలో తురుముకున్న ముద్ద మందారంలా సూర్యుడు, ఆకుపచ్చని తీరం మీద నడిచే తాబేలు చందమామ, కొండల మీదెవరో పిండ ఆరబోసినట్టు కురిసే మంచు తెరలు, ఏ చేయి తిరిగిన చిత్రకారురో గీసిన మహాద్భుత వర్ణచిత్రంలాగుంది అడవి. ఈ అనంత ప్రాకృతిక సౌందర్యమావల ఎంతటి విధ్వంసం దాగుందో. ఆ మహావృక్షాన్ని చూడు, అజ్ఞాతవాసాన వీరులెవరో ఆయుధాలు దాచిన జమ్మి చెట్టులా లేదు. దశాబ్దాలుగా నెత్తుటి ముసురులో తడుస్తూ ఎన్నెన్ని దారుణాలకు సాక్షీభూతంగా నిలిచిందో గాని కదిలిస్తే చాలు కన్నీటి పూలు రాలుస్తోంది. ఘనీభవించిన దుఃఖంలాగున్న ఆ కొండల్ని చూసావా? ఇక్కడ కష్టాలని కన్నీళ్లని నింగితో కలబోసుకుంటున్నట్లు లేవు. ఈ నల్లని బండరాళ్లను చూసావా? నేల కొరిగిన గిరిజన యోధుల నెత్తుటి కళేబరాల్లాగున్నాయి కదూ. విరిసే ఆ హరివిల్లును చూడు, ఎవరో మన్నెం వీరుడు దోపిడీ మూకల మీద ఎక్కుపెట్టిన ధరస్సులా లేదు. వింటున్నావా పంజాల కింద లేడికూనల మూగరోదన? మెల్లగా మింగుతున్న కొండచిలువ నోటిలో జంతువు ఆఖరి శ్వాస, వేటగాడి శిలకోల దెబ్బకు నేలరాలిన నెత్తుటి పక్షుల రెక్కల చప్పుడు. ఈ ఊటగడ్డేమిటి పులి తరుముకొస్తున్న కొండమేకలా పరుగెడుతోంది? అవునులే, ఇదిప్పుడు పులులు సంచరించే రాజ్యం కదూ. కాళ్ల కింది ఖనిజ సంపద కోసం తరాలుగా ఇక్కడ తిరుగాడే కొండమేకల్ని తరిమి తరిమి వేటాడటం వాటి సహజ లక్షణం కదూ. వింటున్నావా అడవి చెప్పే యుద్ధ రహస్యాలు వింటూ ఊ కొడుతోంది జేగ. చూసేవా, ఇన్నేళ్ళు నెమళ్ళవనమై పురివిప్పి ఆడిన అడవి ఇప్పుడు భయం గుప్పిట్లో బితుకు బితుకుమంటోంది. రెల్లుపూల రాగాల్ని పిల్లంగోవి పాటల్ని మోసుకొచ్చే అడవిగాలి ఇవాళ మృత్యుగీతాల్ని మోసుకు తిరుగుతోంది చూడు. ఇక్కడ ఆకు ఆకున అమరుల ప్రతిబింబాలే కనిపిస్తాయి. ఈ నేల మీద ఎక్కడ చెవి అంచిన వీరుల త్యాగాల హోరే వినిపిస్తోంది. అవి తురాయి పూలా కావు, వేకువ పాదాల మీద రాలిపడే తడి ఆరని జ్ఞాపకాలు. ఆ రగులుతున్న పూడుమంటలా కావు, పచ్చభాస్వరమై జ్వలిస్తున్న ఆదివాసీ ప్రాణవాయువులు. ఎరడు అగ్గిపోసాడు గాని ఇవాళ ఆచూకీ చెప్పని ఆదివాసీ గూడలా తగలబడిపోతోంది ఈ అడవి.
తుపాకీ పేలినప్పుడల్లా ఓ తల్లి పొరుగు తెగిన చప్పుడు, నిశ్శబ్దం బద్దలై ఓ నెత్తుటి కేక విన్నప్పుడల్లా ఓ నుదుట సూర్యుడు అస్తమించే దృశ్యం. ఈ పచ్చని మైదానం మీద ఎగిరే పావురాయి తుపాకీ మునకు పూసిన ఎర్ర మందారం. దశాబ్దాల పోరాటంలో గెలుపు ఎవరిదైతే నీవిలే గాని ఓడిపోయింది మాత్రం ముమ్మాటికి మానవతే. ఇక్కడ కొన్ని పదాలకు అర్థాలు ఇచ్చాడు కవి. జోల అంటే వాగు, శిలకోల అంటే రాతి మొన ఉన్నటువంటి బాణం. ఈ కవిత మొదటిసారిగా భిలాయి వాణి ఏప్రిల్ 2010లో ప్రచురితం.
మరో కవితా ఖండిక తడారని గీతం. ఇప్పుడిప్పుడే మచ్చగడుతున్న ఆ పచ్చి గాయాలనింకా పొడుచుకు తినకండి. ఇంకుతున్న కంటతడి సముద్రాలనింకా కల్లోలపరచకండి. ఆ పీడకలల కందిరీగల పట్టును మళ్ళీ కదిలించకండి. ఇప్పుడు వాకపల్లి కడుపున గాయాల్ని పొదుముకున్న పచ్చి బాలింత జరిగిన అకృత్యానికి గుండెలు బాదుకుంటూ లోకం వాకిలి ముందల పెనుకేకలు పెట్టి పెట్టి అలసి కుప్పకూలిన శోకవనిత. కళ్ళుండి చూడలేని, చెవులుండి వినలేని మీకు ఇంకా సాక్ష్యాలు కావాలంటే ఆనాడా పశువులు కుమ్మేసిపోయిన పసుపు తోటలను అడగండి. ఆ పైశాచిక దాడిలో పగిలిన మట్టిగాజుల నెలవంకలను అడగండి. జరిగిన దారుణాన్ని చూసి కన్నీరు మున్నీరవుతున్న ఆ రెల్లుపూల పొదల రేకులను అడగండి. వారి ఆర్తనాదాలు విని హోరు హోరుమంటూ ఇంకా బావురుమంటున్న ఆ కొండగాలిని అడగండి. ఇప్పుడు వాళ్ళు చేయని తప్పుకు అగ్గిలో దూకే సీతమ్మలు, బతుకంతా గాయాల్ని మోస్తూ గడప దాటలేని కన్నీటి కొలనులు, శరీరాలకే గాని మనసులకు మలినమండని కొండమల్లెలు. వాళ్ల కళ్ల లోయల్లోంచి ఉబికే ధార ఇంకా వాగై పొంగుతూనే ఉంది. ఆ భయానక స్వప్నానికి తుళ్ళిపడుతూ అడవింకా తడారని కళ్లతో అశ్రుగీతము ఆలపిస్తూనే ఉంది. వాళ్ళేం చేస్తారు పాపం? వేటాడుతూ వచ్చి తమ బతుకులతో ఆటాడుకున్న అమానవీయతను శపించటం తప్ప. అసలే అడవి బిడ్డలు, ఆపై నోరు వాయి లేని లేడికూనలు. వేటగాడి వైపే రాజ్యం వత్తాసు పలుకుతుంటే వాళ్ళేం చేస్తారు?
మీ చట్టాల మీద నమ్మకం కోల్పోతారు. చేను మేసే కంచె ఇచ్చే తీర్పును ధిక్కరిస్తారు. ఏ నేల వాకపల్లి తల్లుల కన్నీళ్లతో తడిసిందో ఆ నేల మీదే న్యాయం ఉదయించినప్పుడు తూర్పు కనుమల్లోని వెదురు వనాలు విల్లమ్ములై వంగి ప్రతిఘటిస్తాయని హెచ్చరిస్తారు. వాకపల్లికి ఆదివారం ఆంధ్రజ్యోతి, జూన్ 3వ తారీఖు 2012వ సంవత్సరం. మరో కవితా ఖండిక అడవులే అరుణ పతాకాలు. ఆకుపచ్చని కాంతులీనుతూ నేలకు దిగిన ఆకాశంలా అడవి. తొలిపొద్దు మబ్బుల్ని తురాయి పూల గబ్బల్ని చేసి సిగలో తురుముకున్న వనకన్యల ఆకాశం. మధ్యలో పచ్చని కొండల్ని పూసల దండల్లా ధరించి వాళ్ళు జిగ్గితో కొండంతా నరికి పోడు కాలుస్తారు. పేగుల్ని చిదుగులు చేసి మబ్బుల కుండలతో నీళ్లోసుకున్న కొండను కంకతో తవ్వి తవ్వి కొండబుక్కినెత్తిపోసుకుని రేపటి పచ్చని లోకానికి ఆహ్వానం పలుకుతారు అడవి కోయల పిట్టలై. గుండెలు వాళ్ళ దేహాల్లో ఉండవు, కొండలై ఈ నేల మీద కోట్లాడుతుంటాయి. శ్వాసనాళాలు వాళ్ళ శరీరాల్లో ఉండవు, చెట్టు చేమై ఈ అడవంతా విస్తరిస్తాయి. పుట్టతేనె తీపిదనాలు పనసపళ్ల కమ్మదనాలతో ఓ మధుర గీతమై పల్లవిస్తుంది అడవంతా. ఆదివాసీ లొల్లూడిలోంచి తొంగి చూసే కూనలకు అలల అద్దాట్లో నీళ్లు పోసి దిష్టి తీసి చందమామని వెక్కిరిస్తుంది సెలయేరు. హేమంత ఋతువు తొలి మంచుతెరల్లోంచి పరుగెత్తే కుందేటి కూనల్ని తన కిరణాల పొత్తిళ్లలో వెచ్చబరుస్తాడు సూర్యుడు. చెట్ల కొమ్మలకు కట్టిన డోలీల్లోంచి నిద్రపోయే పసికళ్ళు రేపటి ఉదయాలను కలలుగంటూ. ఇప్పుడు ఈ ఉదయాలు కరిగిపోతున్నాయి, ఉయ్యాల సేర్లు తెగిపోతున్నాయి. అనాదిగా ఈ కొండలు వాళ్ళ ఆవాసమనుకున్నారు కదూ. ఈ గాలి, నీరు, నేల, నిప్పు ఏనాటికి వాళ్ళ సొంతమనుకున్నారు కదూ. కానీ ఇప్పుడు ఈ కొండల్లో దొంగలు పడ్డారు. కొండల్ని పెకిలించి కాళ్ల కింద బుగ్గి ఎగరబోస్తున్నారు. నెపం ఎవరి మీదో పెట్టి రెల్లుగడ్డి కుప్పల్ని తగలబెట్టినట్టు గూడేలకు గూడేల్ని తగలబెడుతున్నారు. ప్రకృతి సోయగాలతో వన్నెల కురికే ఈ కన్నెధార కొండల్లో మరిక కోయిల పిట్టలు కూయవు కావాల.
పచ్చని పైటేసుకొని వయ్యారాలు పోయే ఈ బయ్యారం కొండల్లో కొండగోగుల రేలపాట మరి వినబడదు కావాల. వరుసపూల అందాలతో ఉరకలెత్తాల్సిన ఈ అరకులోయలో ఉరివిప్పే నెమలిపించాల థింసానాట్యాలు ఇక కానరావు కావాల. కొండ మీద కొలువుదీరిన దేవేరికి గూడు కరువైపోయింది. గాయాల మీద చలువగంధపు సంజీవిని మూలిక చెల్లిపోయింది. ఇప్పుడు ఈ కొండలు ఛిద్రమైపోతున్న వాళ్ళ దేహ శకలాలు, గాయపడ్డ అడవి తల్లి కంటతడి శోకాలు. బతుకంటే ఆకాశాన పక్షిలా స్వేచ్ఛగా ఎగరటమే. స్వేచ్ఛలేని బ్రతుకు ఒక మరణం. ఇన్నెన్ని నిర్బంధాల మధ్య ఇప్పుడు వాళ్ళు స్వేచ్ఛ కోసం ఎంతకైనా తెగిస్తారు. శిలకోలల నెక్కుబెట్టి నిర్బంధాల్ని ఛేదిస్తారు. అడవుల్ని అరుణ పతాకాలు చేసి రెపరెపలాడిస్తారు. ఇక్కడ కొన్ని ఆదివాసీ పదాలకు అర్థాలు ఇచ్చాడు రచయిత. జోల, డోలి ఈ రెండింటికి అర్థం ఉయ్యాల. జిగ్గి పెద్ద కత్తి. కంక అంటే బొరిగే. శూల ఇనుప పుల్ల. శిలకోల బాణమున. ఈ కవిత సాహితీ ఆంధ్రభూమిలో ప్రచురితం. మరొక చక్కటి కవితా ఖండిక కొండగాలి. అడవిని బుగ్గి చేయాలంటే అగ్గే పెట్టనక్కర్లేదు. తనదైన సంస్కృతిని భాషని ధ్వంసం చేస్తే చాలు. ఆత్మను కోల్పోయాక ఇవాళ అడవి అడవిలా లేదు, అక్కడ మనిషి మనిషిలా లేడు. కట్టు బొట్టు చెరిపేసుకొని పరలోకం ముందల మోకరిల్లింది జాకరమ్మ. సువార్తల సందళ్లలో కందికొత్తలు కునారిల్లిపోయాక పాతబడిపోయాయి పరబు భయమాలు పండుగలు. బాప్తిజంలో మునకలేసి తెల్లని ముసుగుతో తలదించుకున్నాయి పచ్చని కొండలు. గూడెం చుట్టూ గౌలీలై కాపాడాల్సింది పోయి రెక్కలు తెగిన జటాయువైపోయాడు జన్నోడు. పెళ్లిళ్లలో వేదమంత్రాల మాటన కానికదీసిన కోడిపెట్టలా కునుకుతున్నాడు యజ్జరోడు. చెట్టు ముహూర్తాలు చెల్లిపోయాక దీసరోణ్ణి చూసి పగలబడి నవ్వుతోంది బాపనోడి పంచాంగం. అనివార్యంగా పల్లెం ముందల మోకరిల్లింది సనాతన ఆదిమ సంస్కృతి. తడబడుతున్నాయి నెమలిపిట్టల పాదాలు. డీజే కూతలు కూస్తున్నాయి అడవి కోయిలలు.
జీలుగు జీవధార తాగి మొహం మొత్తిందేమో చీల్డ్ బీరై పొంగుతోంది గూడ. విషగాలులకు కొండగాలి కలుషితమైపోయింది. పిట్ట కట్టుకున్న గూడు పిట్టకే ఇరుకైపోయింది. అడవి మాయమై ఇయాల అంగడి వచ్చింది. పరాయి కూత ముందర చిన్నబోయింది తరాల జీవద్భాష. ఇది ఆకుపచ్చనితనాన్ని కోల్పోయిన అడవి ఆత్మఘోష. అస్తిత్వాన్ని కోల్పోయాక ఆశాంతం నేల పొరల్లోకి చొచ్చుకుపోయిన మూలవేళ్లు. ఒక్కటొక్కటిగా తెగిపోతున్న చప్పుడు, గుండె గుట్టనెవరూ కనిపించని గడ్డపారతో తవ్విపోతున్న పచ్చి దుఃఖం. అన్ని దిక్కుల్ని ముంచేస్తూ పల్లం మించి కొండల మీదికి పోటెత్తింది రంగుల వరద. పుట్టలు కరిగిపోతున్నాయి, చెట్లు కూలిపోతున్నాయి, గూడేలకు గూడేలు ఆ వరదలో కొట్టుకుపోతున్నాయి. ఇళ్ల కడవల నిండా భయంకరమైన కలలు. గతం పోసిన స్మృతులు రాలిపోయి పొదల మాటున బుసలు కొడుతూ కార్పొరేట్ కాలసర్పాలు. తొలిసారిగా అడవిలో ఏదో తెలియని ఒంటరితనం, ఒక సామూహిక ఏకాకితనం. పిట్ట అలికిడి లేదు, పిల్లంగవి పాటా లేదు, ఎల్టిమేక అరుపు లేదు, కొండవాగు పిలుపు లేదు. ప్రతి శబ్దం ఒక ఉలికిపాటుకు గురిచేస్తోంది. ఎవడి నీడ వాడినే భయకంపితుణ్ణి చేస్తోంది. అడవి నాగరికతని హత్తుకుందో లేదో నాగరికతే అడవిని ఆవాహన చేసుకుందో గాని పచ్చని కొండల మించి దుఃఖం మాత్రం ఇయాల పాయలు పాయలుగా ప్రవహిస్తోంది. ఈ కవిత నవ తెలంగాణ 23 జనవరి 2023లో ప్రచురితం. మరో ఆదివాసీ కవితా ఖండిక కొండమేకలు. మేము ఆదివాసీలం, కొండవాళ్ళలోంచి పల్లానికి వెల్లువెత్తే పోరు కెరటాలం. అడవి నేల మీద పడ్డ ప్రతి పరాయి పాదముద్రని ధిక్కరించే వేనవేల ప్రతిఘటనా సమూహాలం. చారెడు నేల కోసం, గుక్కెడు నీరు కోసం, ఆకుపచ్చని గొడుగు నీడ అడవి కోసం, అంతరించిపోతున్న భాష కోసం, యాస కోసం, మాట కోసం, మనుగడ కోసం ఇవాళ పోరుదారుల్లో నడిచే నెగళ్లమై వస్తున్నాం. ఇన్నేళ్లు ఒంటరిగా నడిచి నడిచి విరిగిన గీతాలై నేలకూలి ప్రతి దుఃఖపు సందర్భాన్ని దిగమింగిందిక చాలు చాలు చాలు. ప్రగతి జపం చేస్తూ వాలే బహుళజాతి గూడకొంగల విన్యాసాలు మా బతుకుల్ని పరాయీకరణ అంచుల్లోకి నెట్టేసే పెను విధ్వంసపు ఆనవాళ్లు. చాలు చాలు మీ కంటి తుడుపు ప్రజాభిప్రాయాలు, మా ప్రాకృతిక సంపదను దోచుకుపోయే దురాగతాలు.
ఒకనాటి వెన్నెల చెట్టు కింద మేము ఆడుకున్న థింసా ఆటల్ని, మా రెల్లుపూల రేలారే పాటల్ని ఏ రంగుల రాకాసి మింగేసిందో, మా నట్టింట నిట్టకి వేలాడే తుడుంకుండను ఏ డీజీలు తన్నుకుపోయాయో, ఏ కార్పొరేట్ మాల్స్ మా కొండల్లోకొచ్చి మా సనాతన సంతల్ని మాయం చేశాయో, పావలా పరకిచ్చి ఏ ప్రాంసరీ నోట్లు మా పోడు భూముల్ని బుక్కేశాయో, మా అడవి మల్లెల కడుపుల్ని కెలికి ఎవరే సంకర విత్తుల్ని నాటిపోయారో, ఈ చీకటి పొద్దు మీద మీ పద్దు రాస్తూనే ఉన్నాం. ఇక్కడ ఒక అర్థం ఇచ్చాడు. కొండ సలుగు అంటే కొండ చిలువ. ఈ కవిత మొదటిసారిగా విశాలాక్షి మాసపత్రిక జూలై 2023లో ప్రచురితం. చివరిగా మరో కవితా ఖండిక, వేట. అడవిని చూశారా? అక్కడ మొలకెత్తే ఆయుధాన్ని చూశారా? ఆ వెనుక అనంత శక్తి సంపన్నమైన ఆశయాన్ని చూశారా? ఆ గంధకాన్ని గుండెల్లో దట్టించుకొని నిన్ను ముట్టడిస్తున్న జనవృత్తపు మంటల్ని చూశారా? ఇప్పుడేమి చేస్తారు? భూమి కోసం, భుక్తి కోసం విముక్తి గీతాలు పాడుతున్నాయని బహుశా అడవుల్ని ధ్వంసం చేస్తారు సరే, ఆకుపచ్చని వేటాడి అడవి కాపుల్ని నిర్మూలిస్తారు సరే, చిగురించే ఆశయం మాటేమిటి? మాకు తెలుసులే మీకు నినాదాల నదులంటే భయమని, మోదుగు పూల పొద్దంటే భయమని, ఎగిసిన పిడికిళ్ల కెరటాలంటే ఇంకా భయమని, కొండ కింద ముడి ఖనిజాన్ని కొల్లగొట్టేందుకు నెపం ఆయుధం మీద పెట్టి నిషేధాన్ని అమలు చేస్తామని, పచ్చని కెరటాలతో ఎగిసిపడే నదీ సంపదని దొడ్డిదారిన తరలించుకుపోయింది మీరు. గొంతెండిన ఎడారి పక్షుల్లా మేము, అజీర్తి రోగంతో చస్తూ మీరు, ఆకలి రోగంతో చస్తూ మేము. చావుదే ముందులే గాని బతుకే పరమ దుర్భరంగా ఉండబట్టి ఇవాళ నిషేధంలోంచి మాట్లాడుతున్నాం. నిషేధి గర్భ కుహరంలోంచి నిప్పు కణికల్ని విసురుతున్నాం. అందుకే మీ పాదాల కింద బావురుమంటున్న పసిడి కలల పోడు భూముల్ని పంచండి. ఈ కొండకోనల్లో ఎగబెట్టిన ఆశల్ని పంచండి. కన్నీళ్ల మించి కాలాన్ని దాటుతున్న గిరిజన బతుకుల్లో దిటవు దీపాల్ని పంచండి. కంక చేతపట్టి కొండపోడుకు నడిచిపోతున్న అడవి పిల్లల కళ్లల్లో భావి స్వప్నాలు పంచండి. ఛిద్రమైన గిరిజన బతుకుల్ని తలకెత్తుకుని వలసపాట పాడుతున్న గూడల్లో తిరిగి వసంతాల్ని పంచండి. ఆ వేళ మనం ఆయుధాలు లేని, అంతర్యుద్ధాలు లేని, నిత్యం నెత్తురోడే అడవుల్లేని నిజమైన జనస్వామ్యానికి నిలువెత్తు ప్రతీకలమవుదాం.
అడవి కాపులు అంటే అన్నలు అనే అర్థంతో ప్రయోగించాడు. ఈ కవితా ఖండిక ప్రజాసాహితీ మాసపత్రిక మే 2010లో ప్రచురితం. చూశారుగా, రుచి చూశారుగా, సిరికి స్వామినాయుడు కవిత్వం అచ్చమైన ఆదివాసీ కవిత్వం, ఆదివాసీ గాయాలను గేయాలుగా మలిచిన అద్భుతమైన కవిత్వం. ఆయన తెలుగు సాహితీ లోకానికి అందించిన అపురూప కానుక ఈ శతర అనే ఆదివాసీ కవిత్వం. చదవండి, కొని మరీ చదవండి. సిరికి స్వామినాయుడు కలం పదును నలుగురికి పంచండి. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. వచ్చే వారం జీవరాడి 65 సాహితీ ప్రతిభ కార్యక్రమంలో మన కథ శీర్షికన మరో మంచి కథ వినిపించబోతున్నాం. అంతవరకు సెలవు. మీ జీవన్.